హరే కృష్ణ. హాయ్ అండి, welcome back to Padma channel. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసింది మీ పద్మ. ఈరోజు మన వీడియోలో శనగపప్పుతో కమ్మనైన కుడుములు ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా కుక్కర్ తీసుకొని ఒక గ్లాస్ శనగపప్పును తీసుకోవాలి. శనగపప్పుకి నీరు కొలత అవసరం లేదండి, కొద్దిగా ఎక్కువ తీసుకోవాలి. ఎందుకంటే పప్పు ఉడికిన తర్వాత అందులో మిగిలిన నీటిని మనం కట్టు అంటాం కదండి, ఆ కట్టుని వేరొక బౌల్లోకి వార్చి రసం చేసుకోవచ్చు. ఇప్పుడు అందులోనే మనం ఆలూని 4 భాగాలుగా చేసి కుక్కర్లో వేసుకుంటే శనగపప్పుతో పాటు ఆలు కూడా ఉడికిపోతుంది. ఇక్కడ నేను ఆలూని పీల్ తీసివేసి వేసుకుంటున్నానండి. ఉడికిన తర్వాత అయినా పీల్ తీసివేసుకోవచ్చు. మీకు ఎలా కుదిరితే అలా చేసుకోండి. కొద్దిగా ఆయిల్ వేసి కుక్కర్కి మూత పెట్టి 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. కొత్త పప్పు అంటే జనవరిలో పంట వస్తుందండి. ఆ శనగలతో తీసుకున్న పప్పు అయితే ఒక విజిల్ వచ్చే వరకు మాత్రమే ఉడికించుకోండి, లేకపోతే పప్పు మెత్తగా అయిపోతుంది. విజిల్స్ వచ్చాక పప్పులోని ఆలూని పక్కకు తీసి అందులో ఉన్న వాటర్ని పూర్తిగా వంపేసుకోవాలి. ఒక గ్లాస్ శనగపప్పుకి వీడియోలో చూపిస్తున్న విధంగా బెల్లంను దంచి ఒక గ్లాస్ బెల్లం తీసుకోవాలండి. అందులోకి సొంటి, ఇలాచి దంచి అందులోనే వేసుకొని గ్యాస్ పైన ఒక 2-3 మినిట్స్ అలా ఉడికించుకోవాలండి, బెల్లం కరిగే వరకు. ఆ తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి చల్లారాక గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు కుడుములు చేసుకోవడానికి మనం పిండిని ఇలా కలుపుకోవాలండి. ఈ పిండి ముద్దను కొద్దిగా తీసుకొని ఒక పెద్ద చపాతీలాగా ఇలా చేసుకోవాలి. ఏదైనా ఒక చిన్న మూత తీసుకొని దీనిపైన ప్రెస్ చేసుకోవాలండి. ఇలా ఎందుకంటే ఇంట్లో ఎవరూ లేనప్పుడు ఈ పద్ధతిలో చేసుకుంటే మనకు కాస్త త్వరగా అవుతుందండి. నాన్ వెజ్ తినలేని వారికి శనగలు ఒక వరం. ఎందుకంటే మాంసంలో ఉండే ప్రోటీన్లన్నీ వీటిలో లభిస్తాయండి. శరీరంలోని చెడు కొలెస్ట్రాల్ను కూడా తగ్గిస్తుందండి. శనగలు తీసుకోవడం వల్ల దురద, గజ్జి వంటి నుంచి కూడా ఉపశమనం లభిస్తుందండి. రక్తంలో ఎర్ర రక్త కణాల సంఖ్య కూడా పెరుగుతుందటండి. ఇలా కట్ చేసుకున్నాక మధ్యలో మిగిలిన పిండిని పక్కకు తీసివేసి తర్వాత మళ్ళీ ఇలాగే ఆ పిండితో తయారు చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం బెల్లం శనగపప్పుతో గ్రైండ్ చేసుకున్నాం కదండి, ఆ మిశ్రమంను ఈ రేకులో పెట్టుకొని మధ్యలో చివర్లు గట్టిగా నొక్కుకోవాలండి. చివర్లు మాత్రం గట్టిగా నొక్కుకోవాలండి, లేకపోతే మనం ఆయిల్లో వేసినప్పుడు చీలడం అలా జరుగుతుంది. ఇలాగే అన్ని కుడుములు ప్రిపేర్ చేసుకుందామండి.
చూసారా, కుడుములు రెడీ అయిపోయినాయి. ఒక ఆయిల్లో వేసి వేయించుకుందాం. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక కుడుములను వేసి వేయించుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత గ్యాస్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇలా కాస్త బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేయించుకోవాలి. అప్పుడే కుడుములు చాలా టేస్టీగా ఉంటాయి. చూసారా, చక్కగా కుడుములు రెడీ అయిపోయినాయండి. ఇలా వేడివేడి కుడుముల్లోకి వేడివేడి నెయ్యి వేసుకొని తీసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటాయండి. ఈరోజు పండగ కాబట్టి నేనైతే మరి కాస్త పిండి తడుపుకొని పూరీలు అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. చూసారా, రెడీ అయిపోయినాయి. కాల్ చేసుకోవాలి. వేడివేడి ఆయిల్లో వేస్తే చాలా బాగా పొంగుతున్నాయండి. ఇక నేనైతే వంకాయ కర్రీ, ఆలు కర్రీ ప్రిపేర్ చేసుకున్నానండి. Thanks for watching. నా వీడియో మీకు నచ్చితే నా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని.